Navagrah శాంతులు జాతక సంబంధమైన దోషాలకి అవి మాత్రమే కేవలం పాటించాలి అనేటువంటి అంశంలో ప్రశ్నించారు. నవగ్రహ శాంతి మాత్రమే జాతక సంబంధమైన దోషాలకు మార్గం ఒక్కటే, ఇంక వేరే ఏం లేవు అంటే వేరే ఏమైనా ఉన్నా సరే ఇదే ప్రధానమైనటువంటి అంశంగా ఈ ప్రశ్న అయింది. అవునండి, ఈ ప్రశ్న ఎందుకు ఉత్పత్తి అయిందంటే, నేను జాతకాలు చూసినప్పుడల్లా ఈ గోచార ఫలితాలు చెప్పేటప్పుడు గ్రహ సంబంధమైనటువంటి దోషాలకు సంబంధించి కేవలం జాతకంలో గ్రహాలతో వచ్చిన దోషాలు కాబట్టి గ్రహాలతోనే శాంతి చేసుకోవాలి ఫస్ట్. ప్రథమతః గ్రహశాంతి జరిగిన తర్వాత ఇతరత్ర విశేషాలు, పూజలు, పునస్కారాలు, హోమాలు చేసుకోండి. కానీ గ్రహశాంతి చేయకుండా జాతకంలో గ్రహాలతోనేమో దోషాలు అని మనం దాన్ని ఎంక్వైరీ చేసి ఆ విషయాలు పట్టించుకుని శాంతి మార్గాలు మాత్రం వేరే ఏవేవో చేస్తాను అంటే మాత్రం అది కుదరదు. గ్రహశాంతి చేసిన తర్వాత మీరు కావాలంటే చండీ హోమం చేయించుకోండి, మహావిద్య పారాయణ చేయించుకోండి, రాజశ్యామల పారాయణ చేయించుకోండి, లేదా దశమహావిద్యలు పారాయణ చేసుకోండి, లింగార్చన చేసుకోండి, బిల్వాష్టకం చేసుకోండి, బిల్వార్చన చేసుకోండి, ఏమైనా చేసుకోండి, ఇంక తర్వాత మీ ఇష్టం. కానీ ప్రథమతః నువ్వు స్క్రూటినీ చేసింది ఎట్లాగా, నీకు గ్రహస్థితి బాగాలేదు, నీ జాతకం బాగాలేదు, నీకు పర్టికులర్గా ఈ గ్రహాలు బాగాలేదు అంటూ మొదలెట్టావు. మొదలెట్టినప్పుడు ఆ గ్రహాలను శాంతింపజేసిన తర్వాత మిగతా చూసుకోవాలి. కానీ గ్రహాలను వదిలేసి ఏవేవో శాంతులు చేసుకుంటాను అంటే అది ఉత్తమమైన మార్గమేనా అంటే కాదు. అందుకోసం మన ప్రాచీనంగా మీరు ఒక 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళండి, అప్పట్లో ప్రతి ఊర్లోనూ ఆంధ్రదేశాల్లో, ఉభయ ఆంధ్రలో, తెలంగాణ ఆంధ్రాలో కూడా మనకి శాంతి మార్గం అంటే గ్రహ జపాలు, ఆ గ్రహాలకు సంబంధించినటువంటి జపం సంపూర్ణంగా సంఖ్య చేయడం, ఆ సంఖ్య చేసిన తర్వాత తర్పణం చేయడం, తర్వాత దానికి దానం ఇవ్వడం, హోమం చేయడం, ఇది ఒక ఆ రోజున భోజనాలు పెట్టుకోవడం, ఇది ఒక నియమంగా నడిచేది. మండపారాధన చేసి నవగ్రహాలను ఆవాహన చేసి అక్కడ నవగ్రహాలు ఉన్నట్టుగా భావన చేసి అప్పుడు వాటి సమీపంలో మనం కూర్చుని ఈ యొక్క గ్రహ అనుష్ఠానాలు చేయాలి అనేటువంటి ఒక భావనతో ఈ కార్యక్రమం నడిపేవాళ్ళు. జపం చేసేవాళ్ళు కూడా మనం వాళ్ళకి ఒక 10,000 సంఖ్య చంద్రుడికి జపం చేయాలి అని చెప్పేసి ఒప్పుకున్నాం, ఏమాత్రం తగ్గినా ఆ దోషాలు మనకి అంటుకుంటాయి కాబట్టి గ్రహ సంఖ్యలో తేడా జరగకూడదు అనేటువంటి ఒక భావనతో వాళ్ళు అనుష్ఠానం చేస్తూ ఉండేవాళ్ళు. చేసేవాళ్ళు అంత నియమంగా చేసేవాళ్ళు కాబట్టి చేయించుకునే వాళ్ళు కూడా చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు వస్తుండేవి, వాళ్ళు కూడా చక్కగా ఉండేవాళ్ళు. ఇదంతా అయిపోయిన తర్వాత, గ్రహ జపం అయిపోయిన తర్వాత ఆ రోజున ఒకసారి శాంతిగా నవగ్రహాలకి అన్నీ జపం చేశాం కాబట్టి అక్కడ ఒకసారి అభిషేకం చేయించేవాళ్ళు. కొంతమంది ఏదైనా విష్ణు సంబంధమైన పూజా కార్యక్రమం చేసుకునేవాళ్ళు. ఈ విధంగా ఆ గ్రహశాంతి అనేదాన్ని పూర్తి చేసేవాళ్ళు.
అప్పట్లో మరి ఈ చండీ కానీ, లేకపోతే గణపతి హోమం కానీ, సుదర్శన హోమం కానీ, లేకపోతే మన దశమహావిద్యలు కానీ, రాజశ్యామలు కానీ ఇవేం లేవా అంటే అన్నీ మొదటి నుంచి ఉన్నాయి. వాటిని అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే తీసి ఉపయోగిస్తూ ఉండేవాళ్ళు, ఎప్పుడు పడితే అప్పుడు వాడేవాళ్ళు కాదు. నువ్వు జాతకం బాలేదని జాతకం ద్వారా చూస్తూ గ్రహాల గురించి మాట్లాడి ఈ గ్రహం బాలేదు కాబట్టి నీకు ఇటువంటి ఫలితాలు వచ్చినాయి కాబట్టి నీ జాతకంలో ఈ గ్రహం ఉన్న స్థానం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఇన్ని మాటలు మాట్లాడిన వాడివి నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ఆ గ్రహాలకి మాత్రమే శాంతి చేయాలి. చేస్తేనే అది ఖచ్చితమైన మార్గం అవుతుంది. గ్రహశాంతి చేయకుండా మిగతా చేయడం తప్పు మార్గం, అది గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.